ఇన్సులిన్ నిరోధకత రావటం వల్ల షుగర్ వ్యాధి వచ్చేస్తున్నది ఎక్కువ మందికి. టైప్ టూ డయాబెటీస్ అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. ఈ కాకరకాయ మెయిన్గా ఈ ఇన్సులిన్ రెసిస్టెన్స్ని బాగా తగ్గిస్తుంది అని ప్రూవ్ చేశారనమాట. ఈ రెండు కెమికల్ కాంపౌండ్స్ ఈ రెండు బెనిఫిట్స్ ఇవ్వటానికి స్పెషల్గా పనికొస్తున్నాయి. అందుకని ఒబిసిటీ ఉన్నవారికి, ఓవర్ వెయిట్ ఉన్నవారికి ఎయిటీ పర్సెంట్ డయాబెటీస్ వచ్చే రిస్క్ ఉంది. కాబట్టి ముందు నుంచి మీరు కాకరకాయ ఇట్లా వాడుతుంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ మీలో రాకుండా భవిష్యత్తులో డయాబెటిక్ పేషెంట్ అనే స్టాంపు మీ మీద పడకుండా ఉండటానికి ఇది ఎక్కువగా సపోర్ట్ కూడా చేస్తుంది. కాబట్టి మీరు వారానికి రెండు సార్లైనా మూడు సార్లైనా కాకరకాయను వాడుకోవటం, ఒబిసిటీ ఉన్నవారికి, పేరెంట్స్కి ఉండి షుగరు, ఫ్యామిలీ హిస్టరీ మాకు షుగర్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయండి అన్న ఫ్యామిలీ హిస్టరీ, హెరిడిటరీ డయాబెటీస్ వచ్చేవారికి కాకరకాయ ఇట్లా వాడుకుంటే భవిష్యత్తులో రాకుండా ఎక్కువ హెల్ప్ చేస్తూ ఉంటుందన్నమాట. అంచేత బార్డర్లో డయాబెటీస్ ఉన్నవారికి కూడా మందు.